Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏపీ ప్రజలకు సంబంధించి మనకు ఫ్రీ గ్యాస్ సిలిండర్తో పాటుగా మనకు స్టవ్ మళ్ళీ మనకు ఈ ఐటమ్స్ అనేది ఇస్తున్నారు. అయితే మనకు ఈ గ్యాస్ స్టవ్తో పాటు మనకు ఈ ఐటమ్స్ పొందాలంటే తప్పనిసరిగా ఈ ఐదు ప్రూఫ్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మరో మూడు రోజులే దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, సో ఏ డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకొని వెళ్ళాలి, పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చినటువంటి స్కీము. అయితే ఈ స్కీమ్ ద్వారా మీరు ఫ్రీ గ్యాస్ సిలిండర్తో పాటు స్టవ్ కూడా మీరు పొందవచ్చు. సో ఎలా పొందాలి, మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అంటే మీకు explain step by step explain అయితే చేస్తాను. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళు, అలాగే మనకి ఏంటంటే ఇప్పటి వరకు వారి యొక్క రేషన్ కార్డుల పైన ఇప్పటి వరకు గ్యాస్ సిలిండర్ కనెక్షన్ లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళకు ఈ అవకాశం అనేది సద్వినియోగం అనేది చేసుకోవచ్చండి. సో ఈ పథకం పేరు వచ్చేసి మనకు ఉజ్వల యోజన పథకం అండి. ఈ పథకానికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఒక ఆన్లైన్ ఒకవేళ ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలంటే మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏ డాక్యుమెంట్స్ అనేది తీసుకుని వెళ్ళాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉజ్వల యోజన స్కీమ్కి సంబంధించి మీరు ఎలా యూజ్ చేసుకోవాలంటే ముందుగా మీరు గ్యాస్ గ్యాస్ కనెక్షన్ అనేది మీరు కంపల్సరీగా మీరు మీ పేరు పైన అయితే గ్యాస్ కనెక్షన్ అనేది ఉండకూడదు. సో ఈ గ్యాస్ కనెక్షన్ అనేది లేకుండా ఉన్న వాళ్ళు మాత్రం ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ముందుగా మీ యొక్క రేషన్ కార్డ్ అనేది ఉండాలి. సో రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంటే ఒక్కొక్క రేషన్ కార్డులో సో మనకు పిల్లలతో పాటుగా వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటా ఉంటారు. సో వారందరి జిరాక్స్ కాపీస్, వారి యొక్క జిరాక్స్ కాపీస్ అనేది ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడి యొక్క జిరాక్స్ కాపీస్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది కంపల్సరీగా అయితే కలిగి ఉండాలి. అదే అలాగే మనకి ఈ పాస్పోర్ట్ సైజ్తో పాటుగా మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా మీరు అక్కడ పే చేయాలి. సో ఎక్కడికి వెళ్ళాలి ఏంటని చూసుకున్నట్లయితే Indian gas Indian gas agencies ఎక్కడైతే ఉన్నాయో, అలాగే ఇండియన్ గ్యాసు, అలాగే హెచ్పి గ్యాసు. ఆల్మోస్ట్ ఏంటంటే ఇండియన్ గ్యాస్లో మేము అప్లై చేసాం కాబట్టి సో ఇండియన్ గ్యాస్ ఏజెన్సీస్ దగ్గరికి వెళ్ళి, ఇండియన్ గ్యాస్ ఆఫీస్ ఉంటుంది మీ ఏరియాలో. సో మీరు ఒకవేళ తెలియకపోతే మీరు కనుక్కోండి. సో అక్కడికి వెళ్ళి మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలి. సో ఈ డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేసేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళకు పే చేయాలి. పే చేసిన తర్వాత మీకు వాళ్ళు ఏంటంటే రిజిస్ట్రేషన్ అనేది చేయిస్తారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇన్ని రోజులకు రండి అని చెప్పేసి చెబుతారు. సో ఇన్ని రో మీరు ఒక ఫోర్ are five days తర్వాత రమ్మని చెప్పేసి చెబుతారు. సో ఈ ఫోర్ are five days తర్వాత మీరు వెళ్తే కనుక సో మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్ అవుతుంది. సక్సెస్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత మీ యొక్క పేరు పైన సిలిండరు అలాగే గ్యాస్ అనేది వచ్చిన తర్వాత మీకు వాళ్ళు ఫోన్ అనేది చేసి పిలిపిస్తారు. సో ఈ ఫోన్ అనేది కాల్ చేసి పిలిచిన తర్వాత మీరు తప్పనిసరిగా వెళ్ళి అక్కడ మీరు ఏంటంటే ఇవనేది రిసీవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్పుడే మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది కట్టాలి. ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కడితే మీకు స్టవ్తో పాటు గ్యాస్ సిలిండర్లు ప్లస్ ఏంటంటే వాటికి సంబంధించినటువంటి ఏదైతే వైర్ అనేది ఉంటుంది కదా, వైరు ప్లస్ ఏంటంటే మనకు మొత్తం అనేది రెగ్యులేటర్ మొత్తం అనేది ఇస్తారు. సో ఒక నైఫ్ కూడా అయితే ఇస్తారు. సో ఇవన్నీ మీరు తీసుకొని మీరు ఇంటికి అనేది తీసుకుని రావాల్సి అయితే ఉంటుందండి. మీకు ఒక సంవత్సరానికి ఒక సంవత్సరానికి పది సిలిండర్ల వరకు అయితే మీరు ఆల్మోస్ట్ ఏంటంటే బుక్ చేసుకోవచ్చు. ఒక సిలిండర్ మీరు బుక్ చేస్తే కనుక మనకు తొమ్మిది వందల రూపాయలు మీరు పే చేస్తే సిలిండర్కి మీకు బ్యాలెన్స్ అనేది ఏదైతే ఉందో సబ్సిడీ మూడు వందల రూపాయలు మీ యొక్క అకౌంట్లో పడుతుంది. సో తప్పనిసరిగా ఎవరు సద్ మిస్ కాకుండా సద్వినియోగం అయితే చేసుకోండి. మరో మూడు రోజుల అవకాశం అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.